Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు ఒక ప్రముఖమైన వ్యక్తిని మనం కలుసుకోబోతున్నాం, కలుసుకున్నాము. వీరి గురించి పూర్తి వివరాలు కూలంకుషంగా మీ అందరికి తెలియజేద్దాం అనేది నా కాన్సెప్ట్. ఈ క్రమంలో Suri Babu గారు మన ముందు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తేనండి.
Suri Babu గారు, మీరు అసలు రాజకీయ ప్రస్థానంలో చాలా నిశ్శబ్దంగా ఉంటూ ఉధృతంగా పనిచేస్తున్నట్టు మాకు తెలియవచ్చింది. అసలు వాస్తవంగా మీరు రాజకీయ ప్రస్థానం ఎలా జరిగిందండి?
మొదటిసారిగా మీ యొక్క కామన్ మ్యాన్ కామెంట్స్ చూస్తున్న వీక్షకులందరికీ కూడా శుభాభివందనాలు. మీరు అడిగిన ప్రశ్నకు నేను కూలంకషంగా సమాధానం చెప్తానండి. నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నిర్వహించినటువంటి సరస్వతి శిశు మందిర్లో నేను జాయిన్ అవ్వటం జరిగింది.
అంటే ఎక్కడ, ఏ ప్రాంతంలో?
మందమరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నేను శిశు మందిర్లో రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో బాల్యంలోనే చేరటం జరిగింది.
అచ్చా. హుహు.
తర్వాత ఏబీవీపీ, తర్వాత బీజేవైఎం, తర్వాత భారతీయ జనతా పార్టీలో జిల్లా స్థాయి నాయకత్వంలో పనిచేయటం జరిగింది.
హ్మ్. హ్మ్.
నేను పనిచేసినప్పుడు అనేక ఉద్యమాలు నిర్మించడం జరిగింది ప్రజా సంఘాలతో కలిసి. ముఖ్యంగా ఆనాడు గుడిసెలల్లో కరెంటు ఉండకపోయేది. మేము వాస్తవంగా కేకే ఫైవ్ ఏలో మాది ఛాయ్ హోటలు, అక్కడ గుడిసె ఉండేది. దాంట్లో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కరెంటు తలిగించుకోవటం జరిగింది. దాని దాని తద్వారా ఈ బాయిల మీద ఉన్న గుడిసెల వాళ్ళందరూ కూడా కరెంట్ వేసుకోవటం జరిగింది.
అచ్చా.
తర్వాత డాంబర్ రేకులు అనేటివి ఉండేవి వెనకట.
హుహు.
డాంబర్ రేకులు గుడిసెలు ఉండేది, గడ్డి గడ్డి గుడిసెలు, డాంబర్ రేకులు గుడిసెలు.
అచ్చా. ఆ!
అక్కడి నుంచి సిమెంట్ రేకులు, సిమెంట్ ఇటుకలతోటి ఇల్లు కట్టుకునే పరిస్థితి స్థాయికి అక్కడ డెవలప్ కావటం జరిగింది.
హ్మ్. స్థాయికి వచ్చింది. హ్మ్.
గచ్చు కూడా చేసుకోవటం, పేడ మట్టి పేడతోటి అలుపుకునే వాళ్ళు అందరూ కూడా.
హ్మ్.
వాళ్ళ ఒక స్థితి అంటే కనీసం మనం కూడా భారతదేశంలో పౌరులు మంచి ఇల్లుతోటి గృహంతో ఉండాలనే ఉద్దేశంతో ఇల్లు కట్టుకోవటం జరిగింది.
అ
నాతోటి పాటుగా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కట్టుకోవటం జరిగింది.
అచ్చచ్చ.
తర్వాత నా విద్యాభ్యాసం అవుతూనే నేను హోటల్లో పనిచేసేవాడిని మా నాన్నకి సహాయంగా.
హ్మ్.
మా హోటల్లో దాదాపుగా నాలుగైదు వందల మంది ఖాతాదారులు ఉండేవారు.
అచ్చా.
అందరితోటి నాకు స్నేహితం ఉండేది, సత్సంబంధాలు ఉండేది.
హుహు.
ఆ రోజుల్లో పేపర్లు, టీవీలు క్లుప్తంగా చదివి విద్యావంతులు తక్కువ ఉండేవాళ్ళు సింగరేణిలో. చాలా విషయాలు నేను చెప్పేవాడిని. నేను చదువుతుంటే ఆ విధంగా కూర్చునేవారు.
అచ్చా.
అప్పుడు టీవీలు లేవు.
హ్మ్.
పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత టీవీ రావటం జరిగింది.
అవును.
ఆ విధంగా నాకు పాత కార్మికులందరూ కూడా బాగా పరిచయం.
హ్మ్.
నేను నన్ను చాలామంది ప్రేమిస్తారు. వాళ్ళ కుటుంబ కార్యక్రమాలకు కూడా నన్ను పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా బయట అంటే మందమరి మార్కెట్లోకి వచ్చేవరకు చాలా ఉద్యమాలలో నేను కీలక పాత్ర పోషించాను. చాలా ఉద్యమాలు అంటే మందమరి మార్కెట్ మార్కండే మార్కెట్ కాలిపోయినప్పుడు కావచ్చు, అప్పుడు ఇనుప కడ్డీలు అవి వినోద్ గారు ఉండే ఎంపీగా, షార్ట్ సర్క్యూట్ తోటి కాలిపోయినప్పుడు
ఎమ్మెల్యేగా ఉండే కదా వినోద్ గారు?
వినోద్ గారు ఎమ్మెల్యేగా ఉండే, మంత్రిగా ఉండే, మంత్రిగా ఉన్నప్పుడే షార్ట్ సర్క్యూట్ జరిగింది.
అవును, మంత్రిగా ఉండే.
అది ఒకటి తీసుకున్నాం. తర్వాత నల్లా లోదేర్ గారు ఉన్నప్పుడేమో బజార్లో ఇదే ఖాళీ ఇదైంది. అంతకుముందేమో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కట్టినప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తామంటే అప్పుడు కాంపెల్లి సమ్మయ్య గారు ఉపాధ్యక్షుడిగా ఉంటే వారితో రిప్రజెంటేషన్ చేసి కాంపౌండ్ వాళ్ళు కాకుండా వాళ్ళని నిర్వాసితులు చేయకుండా వాళ్ళని కూడా ఆపటం జరిగింది.
అచ్చా.
చాలా విషయాలంటే ఏ విషయం జరిగినా కూడా లోగడ రెండు వేల పన్నెండులో నేను భారతీయ జనతా పార్టీ వదిలేసి టీఆర్ఎస్లోకి రావటం జరిగింది. రెండు వేల పన్నెండు కంటే యువతల ఏ ఉద్యమం జరిగినా ఏది జరిగినా ప్రతి దాంట్లో కూడా నేను యాక్టివిటీస్లో పాల్గొనేవాడిని. తెలంగాణ ఉద్యమంలో కూడా గట్టిగా పనిచేసిన, అమర నిరాదీక్ష చేశాను.
పాల్గొన్నారా? అచ్చా.
ఎనిమిది కేసులు ఉన్నాయి నా మీద, రైల్వే కేసు కూడా ఉన్నది, సాగరహారం, మిలియన్ మార్చ్, తర్వాత పెన్ డౌను, అనేక కార్యక్రమాలు కోదండరామ్ గారి ఆధ్వర్యంలో అప్పుడు జరిగినటువంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొనటం, ఇక్కడి నుంచి జనాలను తీసుకెళ్ళటం, ట్యాంక్ బండ్ మీద వీళ్ళందరినీ కూడా అరెస్టులు చేస్తే నేను ఆంధ్ర ప్రాంతం యాస ఉంటుంది నా భాష కనుక నేను నా నా వాళ్ళు నా పిల్లల్ని చూడడానికి వచ్చినా అని లాడ్జిలో మాట్లా ఉన్నప్పుడు పోలీసులు వస్తే కూడా పంపించి నేను డైరెక్ట్ మిలియన్ మార్చ్లో పాల్గొనడానికి సహకారం చేసిన ఆ రోజు ఉన్న జె రవీంద్ర కావచ్చు, హెచ్ రవీంద్ర కావచ్చు, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ కాకుండా తీసుకెళ్ళినటువంటి చరిత్ర ఉంది.
అచ్చా. అచ్చా.
నా నా సారా వ్యతిరేక పోరాట కమిటీలో కూడా పనిచేయటం జరిగింది. ఆనాడు దళిత ఉద్యమాల్లో కూడా అంబేద్కర్కు దండ ఏ వేసే పరిస్థితి ఇక్కడ ఉండకపోయేది. గేట్ ఏరియాలో రేణుకుంట్లో ఓదేలని మా మిత్రుడు ఉండే, అక్కడ మేము వర్ధంతులు జయంతులు నిర్వహించే వాళ్ళం. అక్కడ ఒక దళిత అమ్మాయికి కూడా ఇబ్బంది జరిగితే నోముల రాజు అనే టీడీపీ లీడర్ ఆ రోజుల్లో పెద్ద ఉద్యమం చేసి ఇరవై ఏడు మంది మీద అట్రాసిటీ కూడా పెట్టించడం జరిగింది.
Very good.
ఆ విధంగా రాజకీయ ప్రస్తావన జరిగింది.
అంటే ప్రస్తుతం మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కదా, మరి మాకు తెలిసిన సమాచారం ప్రకారం మీరు పార్టీ మారుతున్నారు అనే ఒక వదంతి అనుకోవచ్చా, మరి అది ఏమనుకోవచ్చో తెలియదు కానీ అదొక ప్రచారం, దాని గురించి ఏమంటారు?
నేను మీకు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను.
అటు చూడమ్మా.
ఇరవై రెండు సంవత్సరాలు నేను భారతీయ జనతా పార్టీలో వివిధ హోదాల్లో పనిచేయటం జరిగింది. తర్వాత తెలంగాణ ఉద్యమంలో పనిచేసే క్రమంలో అప్పుడున్నటువంటి నల్లా లోదేల్ గారితో బాగా దగ్గర సంబంధం ఏర్పడటం మూలంగా అప్పుడు హెచ్ రవీందర్ గారు, కాంపెల్లి సమ్మయ్య గారు కొంతమంది నన్ను ప్రోత్సహించి ప్రతిపక్షంలో ఉంటే నువ్వు మీరు ఏం చేయలేరు, ప్రజలకు ఇంకింత సేవ చేయడానికి అధికార పార్టీలోకి రమ్మని అనటం జరిగింది.
అచ్చా.
నేను టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళాను. టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత కొంత పనిచేయటం జరిగింది. కొంత అధికార పార్టీ కనుక ఆ యొక్క స్పీడ్లో కొంత నేను సభ్యతగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
అచ్చా.
నా పని మాత్రం నేను చేసుకుంటూ వచ్చాను. వచ్చినప్పటికీ కూడా నేను మనసులో ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే ప్రజలకి చెయ్యాలని అనుకున్నామో ఆ పనులు అప్పుడున్నటువంటి నాయకులతోటి ఒత్తిడి చేసి వాళ్ళకి క్లుప్తంగా విషయాన్ని తెలియజేసి, ఉదాహరణకు నేను మందమర్రి మార్కెట్లో రెండు వేల ఏడులో సింగరేణి ఒక టెండర్లో క్వార్టరు తీసుకున్నా నేను, షాప్ కమ్ కమర్షియల్ తీసుకున్న తర్వాత టెండర్లో నాలుగు వేల రెండు వందల రూపాయల టెండర్లో నేను క్వార్టర్ తీసుకోవటం జరిగింది.
అచ్చా. అచ్చా.
తీసుకున్న తర్వాత అందరికీ పన్నెండు వందలు, నాకు నాలుగు వేల రెండు వందలు ఎందుకు అని నేను మళ్ళా కంపెనీ దగ్గర ఒకే కుటుంబం ఒకే గమ్యం ఒకే లక్ష్యం కుటుంబం సింగరేణి నినాదం ఉంది కదా, నేను ఒక్కడిని ఎందుకు కట్టాలి అని అంటే అప్పుడు ఎనభై వేల రూపాయలు అంతకుముందు ఉన్న వాళ్ళు డ్యూ పెట్టిపోయారు, అది కట్టండి మీరంటే నేను కట్టాను.
అవును.
కట్టిన తర్వాత వెంటనే నిర్మాణం చేయడానికి ఇసుక బండ వేయటం జరిగింది. ఇసుక బండ వేసిన వెంటనే ఇద్దరు వాచ్మెన్లు పెడతాం జరిగింది కంపెనీ కట్టొద్దని.
అచ్చా, కట్టొద్దనా? అచ్చా.
అప్పుడు నేను అడగటం జరిగింది, అదేంది మీరన్నా కట్టాలి నాకన్నా కట్టే అనుమతి నేను ఇయ్యాలి కదా, నా మరి ఈ విధంగా ఉంటే ఎట్లా అని అంటే అప్పుడు రాత్రి రాత్రి కట్టుకునే విధానం ఉండేది మందమర్రి మార్కెట్లో.
అవును.
నేను బాజాప్తా కొత్తగూడెంకి లెటర్ కరస్పాండ్ చేసి నాలుగు మూడు సార్లు నేను వెళ్ళటం జరిగింది. అప్పుడున్న ఎమ్మెల్యే గారితో అది గుర్తింపు సంఘంతో మాట్లాడించి ఆ పర్మిషన్ లెటర్ తీసుకున్నాక మందమర్రి మార్కెట్లో అందరూ కూడా డౌన్లో ఉన్నటువంటి కోటలన్నీ కూడా ఎత్తు చేసుకుని రేకులు వేసుకోవటం జరిగింది.
అచ్చా. అంటే దీనికి మీరే నాంది పలికినట్టు చెప్పొచ్చా?
వంద పర్సెంట్ వంద పర్సెంట్ నేనే చేశాను. దానికి ఎవిడెన్స్ కూడా ఉంది, లెటర్ కూడా అప్పుడు తీసుకోవటం జరిగింది, ఆ లెటర్ కూడా నా దగ్గర ఉంది.
అంతేనా? అచ్చా అచ్చా అచ్చా.
తర్వాత యూనిఫామ్లో వేయాలి నాది, నేను ఒక్కడిని ఎందుకు ఇది అని ఆ ఎనభై వేల రూపాయలు కట్టి యూనిఫామ్ వేసిన తర్వాత నలభై సంవత్సరాలుగా సింగరేణి మెయింటెనెన్స్ చేయట్లేదు, దీనికి ఒక తట్టెడు ఇసుక కానీ మట్టి కానీ లేకపోతే ఒకసారి సున్నం వేయటం కానీ ఏది చేయకుండా కిరాయి వసూలు చేస్తున్నారు. దీన్ని మాకు ఎప్పుడో నలభై సంవత్సరాలుగా ఈ దీంట్లో ఉంటున్నటువంటి నివాసం ఉంటున్నటువంటి వ్యాపారస్తులు పిల్లలందరూ ఎదిగాను కనుక దీన్ని పునర్నిర్మాణం చేసుకునే అవకాశం ఇవ్వండి, లేకపోతే మీరన్నా చేసి ఇవ్వండి అని కంపెనీతో ఒత్తిడి చేస్తే ఆనాడు ఉన్నటువంటి మా ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ల గురించి స్థలం చూసుకోవటం జరిగింది. నూట నలభై ఎనిమిది నంబర్ సర్వే నంబర్ బిట్టు పన్నెండు వందల ఎకరాలు ఆ బిట్టును దాంట్లో డైవర్ట్ చేయటం జరిగింది.
అచ్చా
ఆ బిట్టులోనే మందమర్రి మార్కెట్ ఉండటం మూలంగా ప్రభుత్వానికి హ్యాండోవర్ అయింది. అది ప్రభుత్వానికి హ్యాండోవర్ అయినప్పుడు సింగరేణిలో జీరో వాల్యూ అయింది ఆ క్వార్టర్స్కి.
అచ్చా.
ఎన్ని రోజులు వసూలు చేసుకున్నారు, ఇక వాళ్ళు జీరో వాల్యూ అయింది కనుక వారు ఊరుకున్నారు, మున్సిపాలిటీకి హ్యాండోవర్ చేశారు.
అచ్చా.
అప్పుడు దాంట్లో భాగంగానే ఆ ఇల్లులు ఏవైతే డౌన్లో ఉన్నాయో అవన్నీ తీసి కొంతమంది కట్టుకోవటం మొట్ట మొట్టమొదటిసారిగా నేనే కట్టుకున్నాను.
అచ్చా.
కట్టుకున్న తర్వాత నా తర్వాత కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు మంది మంచి బిల్డింగ్ కట్టుకుని సురక్షితంగా, అంటే భారతదేశంలో పేద దేశం కాదు, ఎవరు గుడిసెలో ఉండొద్దు అనే నినాదం అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే నిర్వహించారో, ఏదైతే చెప్పిండ్రో వారికి ఆచరణగా నేను ఎక్కడో బావి మీదకి వెళ్ళి వచ్చి అంచెలంచెలుగా నేనున్న దగ్గర అట్టరేకుల గుడిసె నుంచి రేకులు చేసి, మళ్ళీ రేకుల షెడ్ నుంచి మళ్ళీ బిల్డింగ్ దాకా చేసుకొచ్చిన దాంట్లో కరెంటు కూడా అందరికీ ఉండాలనే దాని మీద నేను పోరాటం చేసిన నేను చేశానని నేను అనుకుంటున్నాను.
అచ్చా అవును. హ్మ్. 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 అవును.
నాతోటి పాటు నా పక్కన ఉన్న వాళ్ళు కూడా ఇది చేశారు.
అంటే మన Suri Babu గారు, మీరు దళిత సామాజిక వర్గానికి చెందినవారు కదా! ఈ క్రమంలో మీరు రాజకీయ ఎదుగుదలలో గాని, మీ సామాజిక ప్రస్థానంలో గాని ఏమన్నా వివక్షలు ఎదుర్కోవటం గాని, చిన్న చూపు చూడట చూడబడటం గాని ఏమన్నా అటువంటి సంఘటనలు ఎదుర్కొన్నారా?
వంద పర్సెంట్ భారతదేశంలో స్వతంత్రం వచ్చి భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్బై సంవత్సరాలు అవుతున్నా కూడా వివక్ష అనేది ఉంటుంది.
హ్మ్.
ప్రాంత వివక్ష, జాతి వివక్ష, మత మత వివక్ష.
మత విశ్వాసం. హ్మ్.
ఈ వివక్షలను మానవుడు ఎదుర్కొంటాడు.
హ్మ్.
దాంట్లో నేను ప్రధానంగా జాతి వివక్షను ఎదుర్కొంటున్నా.
అచ్చా!
నే నేను ఎంత ఇది చేసినా కూడా నన్ను ఒక ఒక ప్రాంతవాసిగా నేను ఎంత చేసినా, నేను మీరు చూస్తూ ఉంటారు, నేను వివిధ రాజకీయ పార్టీల్లో ఎమ్మెల్యేలకు దగ్గర ఉన్నా, లేకపోతే నేను స్వయంగా భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు కూడా నేను పోలీస్ కేసులు కానీ, రెవెన్యూ మున్సిపాలిటీకి కానీ, రెవెన్యూ ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ వెళ్ళి నేను రికమెండేషన్ చేసిన దాఖలాలు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని అవినీతి చేసిన దాఖలాలు లేవు.
ఆ! అది. హ్మ్. హ్మ్.
అవి నన్ను అనరు.
హ్మ్.
ఏమన్నా మాట్లాడితే ఈయన ఆంధ్ర ప్రాంతానికి చెందిన మనిషి.
ఆ! నేను అదే అడగబోతున్నా. మరి మా పరిశీలన దాదాపు యాభై ఏళ్ల నుంచి ఇక్కడనే ఉన్నట్టు తెలిసింది. మీరు ఇది వలసవాది, ఆంధ్ర నుంచి వచ్చారు అనే ఒక నానుడి ప్రజల్లో కొందరిలో మాట్లాడుతున్నారు. ఈ మధ్య ఏదో మీ సోషల్ మీడియాలో కూడా వచ్చింది. అసలు దీని గురించి ఏమంటారు మీరు?
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నా మీద ఏదైతే వలసవాది, ఆంధ్రవాది అనే వాళ్ళకి నేను సూటిగా అడుగుతున్నా, నేను ఉద్యమాల్లో ఉన్నప్పుడు మీరు ఉన్నారా? నేను ఒకటే అడుగుతున్నా, పంతొమ్మిది వందల యాభై ఐదులో లక్షడిపేట దగ్గర ఉన్నటువంటి తపాలాపూర్కు మా తాతగారు రావటం జరిగింది.
హ్మ్. హ్మ్.
అక్కడ వారు వ్యవసాయం చేసినారు. వ్యవసాయం చేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కేకే టూ బావి మీదకి రావటం జరిగింది.
హ్మ్. హ్మ్.
కేకే టూ బావి మీదకి అంటే మూడు సంవత్సరాల ముందు ఇక్కడ కంచెల బావి సిక్స్ అనేది ఒకటి ఉండే.
అ అవును.
అక్కడ గురిజాల రవీంద్రరావు గారు తండ్రి గారు గురిజాల రవీంద్ర గారు అక్కడ హోటల్ ఉండే, వాళ్ళ పక్కనున్న హోటల్ మాదే, మా తాతగారిది.
హ్మ్.
మా తాతగారు చనిపోయిన తర్వాత ఆయన దాన దాన సంస్కారాలు కూడా కేకే టూ ఓసీ ఉన్నది. ఇప్పుడు ఓసీ ప్రాంతంలో ఆయన దానం చేసినటువంటి అక్కడ ఒక శృతివనం ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ధ్వంసం అయింది, మా సొంత జాగా లేక అక్కడ పెట్టినాం కనుక.
అవును. అవును.
తర్వాత మా తండ్రి గారు కేకే ఫైవ్ ఏకి వచ్చారు, కేకే త్రీకి వచ్చారు. మొన్న మొన్న రెండు వేల పదిలో చనిపోతే ఇక్కడ కేకే త్రీ ఏ దగ్గర మా నాన్నగారు కూడా ఇదయ్యారు.
హ్మ్.
నాకు కూడా ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది.
హ్మ్.
నాకు కూడా మా అమ్మ
అంటే మీరు ఈ ప్రాంతంలోనే ఉంటారా?
మరి నేను ఇక్కడ ఈ ప్రాంతంలో నేను నాకు తెలిసి పద్నాలుగు వేల ఐదు వందల మంది సింగరేణి కార్మికులు ఇక్కడ ఉద్యోగాలు చేసేవారు మా బావి మీద హోటల్ ఉన్నప్పుడు.
అప్పుడు. ఆ! ఆ!
ఇప్పుడు ఐదు వేల మూడు వందల మంది ఉన్నారు.
అవును.
చాలా మంది డిస్మిస్ అయినరు, రిటైర్డ్ అయినరు, లేకపోతే గోల్డెన్ సెకండ్ ద్వారా బయటకు వెళ్ళిపోవడం జరిగింది.
అవును. అవునవును.
వాళ్ళందరూ కూడా కరీంనగరు, హైదరాబాదు, మంచిర్యాల ప్రాంతానికి వలస వెళ్ళిండ్రు తప్ప ఇక్కడ పుట్టి పెరిగినాం, ఇది ఈ ప్రాంతంతో నాకు సంబంధం ఉంది, ఇక్కడ నేను ఇల్లు కట్టుకుందామని అనుకోలే.
హ్మ్. అవునవును. అవును.
ఇక్కడ సంపాదించుకొని జమ్మికుంట, లేకపోతే హుజురాబాదు, లేకపోతే హైదరాబాద్ ప్రాంతంలో బెంగళూరు కావచ్చు, మైసూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అలాంటి పెద్ద పట్టణాలకు కూడా వెళ్ళినారు తప్ప నేను ఇక్కడే ఉన్నా.
అవునవును. వే వేరే ప్ర వేరే ప్రాంతాలకెళ్లారు. హ్మ్. అవును. అదే.
ఆంధ్రలో నా ముత్తాతలు ఏమైనా సంపాదించిన ఆస్తులు అమ్ముకుంటూ తీసుకొచ్చి ఇక్కడ నేను ఇన్వెస్ట్మెంట్ చేశాను తప్ప ఇక్కడదేం లేదు.
అదే.
తర్వాత ఇక్కడ కూడా నా మిత్రులు
మరి ఎందుకు మీ మీద కొందరు పని గట్టుకొని మరి ఈ ప్రచారం చేస్తున్నట్టుగా తెలుస్తుంది?
అంటే ఇప్పుడు నేను ఏమి అవినీతి చెయ్యము, అక్రమం చెయ్యము, నా దందా నేను చేసుకుంటా.
హ్మ్.
నా హోటల్ దందా ఫస్ట్ నేను మా తండ్రి గారి దగ్గర నుంచి, మా తాత దగ్గర నుంచి స్వీకరించిన దందా ఇప్పుడు కూడా చేస్తున్నా. వైన్ షాప్ పక్కన నాది ఇప్పుడు కూడా రెస్టారెంటు.
హ్మ్.
గతంలో నేను గ్రీన్ పార్క్లో చిన్నగా బజ్జీల దుకాణం ఉండేది.
క్యాంటీన్. హ్మ్.
తర్వాత అదేంది సీసీ కాలేజీలో కూడా చేశాను.
హ్మ్. మంచి ఆ!
మార్కెట్లో కూడా మిర్చి బండి ఉండే. నేను ఆ దందా, నేను ఎంత పెద్ద దందా వైన్ షాప్ దందాకి వెళ్ళినా ఏ దందాకి వెళ్ళినా హోటల్ దందాని మర్చిపోలేదు.
అచ్చచ్చ!
నేను హోటల్ జీవితం గడుపుతున్నా.
హ్మ్.
నేను ఎక్కడికి పోయి పైరోకి చేయను.
హ్మ్.
వాళ్ళు నన్ను మాట్లాడడానికి వలసవాది అని తప్ప వేరేది చేయడానికి లేదు.
ఎందుకు అనాల్సొస్తుందట్లా? అంటే మిమ్మల్ని ఓర్వలేనితనమా?
నా వివక్ష, నా మీద ఉన్నటువంటి వివక్ష, నా మీద ఎదుర్కో నన్ను ఎదుర్కొని నేనేమన్నా తప్పు చేస్తే అనొచ్చు, తప్పు లేదు కనుక ఒక వలసవాది అని నన్ను ఒక ప్రాంతవాదిగా నన్ను ముద్రేయటం, నా కులం కూడా దానికి తోడవటం, ఇదంతా కూడా జరుగుతుంది.
లేకుంటే అది. ఆ! అచ్చ హ్మ్. అదే. అదే. హ్మ్. ఆ! తోడముండదు. అచ్చచ్చచ్చ!
ఇది ఇక దానికి నేనే
అంటే ర రాజకీయంగా మీరు ఎదుగుదలకు మీ సామాజిక వర్గం గూడా ఏమన్నా దోహదపడిందా? అంటే ఎదగటానికి గాని, తిరోగమనానికి గాని.
అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, మా ముత్తాతలు ఎవరో వచ్చారు, మమ్మల్ని గుర్తుపట్టే వాళ్ళు కూడా ఉంటారు ఆంధ్రాలో.
హ్మ్.
చాలామంది మిత్రులు అంటారు, మనం రాజమండ్రికి వెళ్దాం, కొత్తపేటకి వెళ్దాం, సముద్రం వెళ్దాం, అటు వెళ్దాం అని.
హ్మ్. అదే. ఆ!
అక్కడ మాకు ఇల్లే లేదు, మమ్మల్ని పలకరించేవాడే లేడు.
అదే. అదే. అవును.
నేను ఏమనను, సరే అని నవ్వి ఊరుకుంటా, కానీ ఒక్కరోజు కూడా ఎవరిని తీసుకుపోయిన దాఖలాలు లేవు.
అచ్చా!
ఎందుకంటే అక్కడ ఎవరు లేరు నాకు.
అవునవునవును.
నాకు ఉన్నదంతా ఇప్పుడు మా క్యా మా కుటుంబంలో కూడా మా నాగరాజు గారని మీ మిత్రుడు ఉండే, అతనికి మా పెద్దక్కని చేసినాం.
ఆ! అ అవునవును. అవును.
గణపతి అని మార్కెట్లో ఉంటాడు, అతనికి మా చెల్లె చెల్లిని చేసినాం.
తెలుసు. అవునవును.
కులాన్ని కూడా మేము పట్టించుకోలేదు.
హ్మ్. పట్టించుకోలే. అవును.
కులాన్ని కులరహిత కుటుంబం మాదని నేను చెప్పడానికి కూడా గర్వపడుతున్నా. నేను చాలా విషయాలు నా కుటుంబానికి కూడా నేను అనేక సందర్భాలలో సమయం కేటాయించలేక ఇవాళ పిల్లలు ఎదిగి ఉన్నారు, సెట్ చేసుకోలేకపోయినా, బాబును సెట్ చేయలేదు, అమ్మాయికి ఇంకా పెళ్లి కావాల్సి ఉంది.
హ్మ్. హ్మ్. అచ్చా!
నాకు దాదాపుగా ఇక్కడ మిత్రులు, నేను Suri Babu అంటే నమ్మకం, పుత్రయ్య కొడుకు, ఆయన రూపాయి ఎగబెట్టడు అని నాకు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇవాళ నేను ఏదైనా దందా చేస్తున్నా అంటే మీలాంటి రిటైర్డ్ అయిన వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులతోటే నన్ను చాలా ప్రేమగా ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత వాళ్ళు ఏదో ఒకరిద్దరు ఆ విధంగా కామెంట్ చేస్తే చేయొచ్చు, కానీ ఇవాళ నాకు చాలా ప్రేమగా చూసుకునే కుటుంబాలు, నా కుటుంబం, నా మావోడు అనుకునే మిత్రులు చాలామంది ఉన్నారు కనుకనే నేను ఈ విధంగా ఉన్నానని తెలియజేస్తున్నా మీకు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అచ్చా! చ చ ఓకే అండి. చివరిగా మొదటి ప్రశ్ననే మళ్ళా వేస్తున్నా.
చెప్పండి.
భవిష్యత్తులో మీ రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతుంది? అంటే మీ పార్టీ మారే అవకాశాలున్నాయా? లేకుంటే ఇదే పార్టీలో ఉండి ప్రజా సంక్షేమం కోసం పోరాడతారా? లేకుంటే ప్రజలకు ఇంకా మంచి అందించాలి, ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వం సైడ్ ఉండాలి అనే ఆలోచనలు ఉన్నాయా? అసలు మీ రాజకీయ భవిష్యత్తు ఏంటి?
వంద పర్సెంట్ నేను భారతీయ జనతా పార్టీలో ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా, నల్లా లోదేలు గారు మా ఇంటికి రావడం జరిగింది.
హ్మ్.
కాంపెల్లి సమ్మయ్య గారు, హెచ్ రవీందర్ గారు లాంటి వాళ్ళు మాట్లాడి వద్దు తమ్మి రా నువ్వు అని అంటే ఆనాడు నేను పార్టీ మారటం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఓదెల గారితోటే నేను ఉండటం జరిగింది.
హ్మ్.
ఓదన్న లాస్ట్కు బాల్కసుమన్ గారికి టికెట్ వచ్చినప్పుడు కూడా మేము ఓదెల గారితోటే ఉన్నాం.
హ్మ్.
ఓదెల గారు స్వయంగా తీసుకెళ్లి బాల్కసుమన్ గారికి అప్పచెప్పడం జరిగింది, మీరు పని చేయాలి, మనం అందరం పని చేద్దామని. అప్పుడు దాకా కూడా నేను అట్లే ఉన్నా. ఇప్పుడు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినప్పుడు కూడా రెండు మూడు సార్లు కలిసినాం.
హ్మ్.
తర్వాత మళ్ళీ మొన్నసారి వెళ్ళినప్పుడు మమ్మల్ని సంప్రదించలేదు, మేము కలవలేదు.
అచ్చా!
ఇక నేను Congress party అంటే మొదటి నుంచి నేను నాకు కొంత నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం నేను వెళ్ళను.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీఆర్ఎస్ పార్టీలోనే, భారత రాష్ట్ర సమితిలోనే రాబో ఐదేళ్ళు కూడా నేను కొనసాగుతానని, నేను పార్టీ మారనని, నాకు వేరే వ్యాపకాలు ఏం లేవు, నా కాంట్రాక్టులు కానీ లేకపోతే వేరే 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 దందాలు కానీ లేవు కనుక నేను చేసేది ప్రభుత్వానికి సంబంధించిన దందా, వైన్ షాప్ దందా.
హ్మ్. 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 హ్మ్.
దాని లైసెన్స్ ప్రకారం మనం ట్యాక్స్ కడతాం ప్రభుత్వానికి.
అవును.
ఒక షాప్కి కోటి ముప్పై లక్షల రూపాయలు కట్టాలి.
అవును. అవును.
నేను దానికి నలుగురికి ఉపాధిస్తున్నా, నేను గర్వపడుతున్నా.
అవు. హ్మ్.
నేను తప్పనిసరిగా నా యొక్క బా ఏ పార్టీలో ఉన్నా కూడా నా బిజినెస్ చూసుకుంటూనే నేను పార్టీలో ఉంటాను. ఈ రోజు వరకు కూడా నాకు పొద్దున్న సాయంత్రం ఏదో ఒక సందర్భంలో ఎవరొకరు అభాగ్యులు నా దగ్గరికి రావటం జరుగుతుంది.
అవు.
వాళ్ళని ఎటో ఒకటు నేను కరస్పాండెంట్ చేస్తాను, నేను లెటర్ కరస్పాండెంట్.
ఆ! చేస్ హ్మ్.
వాళ్ళకి న్యాయం జరిగే విధంగా నేను చాలామందికి నేను ఈ ప్రాంతంలో పనులు చేస్తూ ఉన్నాను, చేస్తాను, ఇక ముందు కూడా చేస్తానని తెలియజేస్తున్నాను.
హ్మ్. ఓకే. ఫ్రెండ్స్ చూశారు కదా, మన ముందు స్థానికంగా ఇక్కడే పుట్టి పెరిగి అంచెలంచెలుగా అంటే జీరో స్థాయి నుంచి ఒక మంచి స్థాయికి ఎదిగిన యువ నాయకుడిని మీరు చూశారు. మరి ఎన్నో వివక్షలు ఎదుర్కొన్నా కూడా తొనకకుండా బెనకకుండా ధైర్యంతో ముందుకు సాగుతూ ఈరోజు ఒక పార్టీలో, ఒక రాజకీయ పార్టీలో ఉన్నత స్థానంలో ఉన్నట్టు తెలిసింది. మీరు మాటలు విన్నారు కదా, ఏ స్థాయిలో ఉన్నా కుల వివక్ష, మత వివక్ష, ప్రాంతీయ వివక్ష అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. అటువంటి వివక్షలు ఎదుర్కొని కూడా చాలా ధైర్యంగా ముందుకు సాగినందుకు Suri Babu గారికి మనము చాలా గ్రీటింగ్ చెప్దాము. Thank you అండి.
ధన్యవాదాలు. Thank you.